పొద్దుటాని మొదలుకొని దున్ని దున్ని వాడికి ముట్టితే కూడా ఏడు వస్తుంది. నాకు తిరగలేక మట్టి పెట్టలు మొయ్యలేక అసలు నాకు సాగుకొస్తుంది. నా చేతులు ఉండి అటువంటి పని చేసినట్టు ఈ చేతి ఉండి ఎట్టుందో. ఆ మట్టి పెట్టలు క్రేన్ తిరిగిన మట్టి పెట్టలు పడతాయి కదా, మట్టి పెట్టలు అతుక్కుపోయి ఉంటున్నాయి. అవి దున్నుతుంటే అడ్డం పడుతున్నాయి. అవి తీసి పక్కన వేసుకుంటా ఫ్రెండ్స్, ఇవాళతోటి దీని పని కంప్లీట్ అయిపోద్ది. అయితే మాత్రం ఇక అన్నీ అమ్మేసేగా పది బస్తాలు తీసుకున్నా తిండికి. ముందు తిండికి ఉండాలిగా, అందుకని. ఇప్పుడు టిక్కీ కొనాలంటే పదహారు వందలు పదిహేడు వందలు పడుతుంది టిక్కీ. అనుకో బాధ ఉండదు. అందుకని పది బస్తాలు తీసి పక్కన పెట్టుకున్నా. పది బస్తాలు అంటే ఇదిగో ఇక్కడి నుంచి అదిగో ఆ అర ఆ బుకా నుంచి మాట ఒక ఇది బెంగాల్ వేసారు. బెంగాల్ అయితే నా మాట వచ్చి లాస్ట్కి మొత్తం కింద పడిపోయి చండాలం అయిపోయింది. ఇగో అది నిలబడినది ఏమంటుంది పాపం, ఎందుకులే చెప్పుకోకూడదు కానీ సౌండ్ ఎట్ట పోయిందో కంకులు, కంకులు సౌండ్ ఎట్ట పోయింది మొత్తం అట్ట తుక్కుపోయింది ఈ కనపడి ఓపటి వాటికి మొత్తం. ఏం చేస్తా ఫ్రెండ్స్, ఒక్కో టైంలో చెప్పుకోకూడదు, మనది అనుకున్నది కూడా మనకి దక్కదు. నేను ఆశపడ్డా ఒక పన్నెండు బస్తాలు, కానీ రెండు బస్తా రెండు బస్తాలు పోయింది, కిందే పోయింది. బతుకుపోయింటే ఏం వచ్చింది వస్తూ ఉండి నేను చూపిస్తాను. ఇదిగో ఈ రకం పోతే ఏం వచ్చింది. మేము మా వాడు దున్నుతూ ఉన్నాడు. ఇంకే మూడేళ్ళు అయిపోయింది కంప్లీట్గా. అది మూడేళ్ళు చెక్కమాట అది అయిపోయింది. ఇంక దీంట్లోకి వచ్చే దీంట్లోకి వస్తున్నాడు. ఇక ఇట్లా ఉండటం అయితే అసలు మామూలుగా ఉండదు, ఇంకా బాగుండేది ఎదకు కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం ఎత్తు గోపించాడు కదా, కాకపోతే ఏంటంటే ఆర్ల నేల మాత్రం ఆరలేదు, దానికి మాత్రం ఇబ్బంది లేదు. నేల ఆరల సెమ్ముంది ఫ్రెండ్స్. ఈ మట్టి పెట్టలేక నా ప్రాణం పోతుంది, చచ్చిపోతుంది నేను అసలు. ఒక్కో పెట్ట ఏమో ముప్పై నలభై కేజీలు ఉంటుంది, ఏం లేపుతా వాటిని. దాంట్లో ఇబ్బంది పడదు, దీంట్లో అంత ఉండదులే, బండి బాగా తిరిగిద్ది, ఫ్రీగా తిరిగిద్ది. Okay friends, bye.